ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు జనసేన లీగల్ సెల్ నిత్యం అందుబాటులో ఉంటుందని జనసేన లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు చదలవాడ రాజేష్ పేర్కొన్నారు. నగరంలోని ఫతేఖాన్పేటలో జనసేన పార్టీ లీగల్ సెల్ కార్యాలయం Chadalavada Rajesh lawyer Janasena party legal cell అధ్యక్షుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన కార్యకర్తలకు న్యాయపరమైన అవసరాలకు అందుబాటులో ఉండి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. కార్యక్రమంలో జనసేన నాయకుడు బొబ్బేపల్లి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం, చాలామందికి నేను చాలా దూరంగా వేదాయపాలెం వైపు ఉంటున్నాను, కానీ చాలామంది దగ్గరలో ఉండాలని మన జన సైనికులు కానీ మన కార్యకర్తలు కానీ అడగటం జరిగింది. దానికి గాను ఈరోజు మనం టౌన్లో దగ్గరలో, అంటే ట్రాన్స్పోర్టింగ్ దగ్గరగా ఉండటం కోసం ఫతేఖాన్పేటలో ఈరోజు నేను ఈ జనసేన లీగల్ సెల్ ఆఫీస్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండి మన జిల్లాలో ఎవరున్నా కూడా వచ్చి మన పార్టీ ఆఫీస్కి వచ్చి మన జనసేన లీగల్ సెల్ ఆఫీస్కి రావచ్చు అని చెప్పి నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఎవరికి ఏ విధమైన సలహాలు కావాలన్నా ఏది కావాలన్నా మన ఆఫీస్కి నేరుగా వచ్చేయచ్చు. అదేవిధంగా బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్టింగ్ కూడా ఈజీగా ఉంటుంది. దాని కొరకై ముఖ్యంగా నేను ఈ లీగల్ సెల్ ఆఫీస్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి జనసేన జన సైనికులందరికీ నేను తెలియజేసేది ఏమంటే, లీగల్గా మీకు ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ టైం అయినా సరే నన్ను సంప్రదించవచ్చని తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆఫీసు అడ్రస్ కూడా నేను లొకేషన్ మీకు షేర్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు ఈ లొకేషన్కి వచ్చి వాళ్ళ యొక్క కావాల్సిన సలహాలను తీసుకోవచ్చని కూడా సభాముఖం ద్వారా ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇంకా మనం జనవాణి కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టి ప్రజలకి ఇంకా దగ్గరగా ఉండి వాళ్ళకి కావాల్సిన న్యాయ సలహాలు కూడా మేము అందిస్తామని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక్కొక్క అడ్వకేట్ని అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ నియోజకవర్గంలో మండలంలో కూడా అంటే ప్రజలకి దగ్గరగా ఒక్కొక్క లాయర్ని కూడా అపాయింట్ చేసి ఆ మండలంలో ఉన్న సమస్యలు కూడా అక్క మా లాయర్ గారి ద్వారా దృష్టికి తీసుకొస్తే దాన్ని కూడా మేము ఈ జనవాణి కార్యక్రమంలో క్లియర్ ఏమన్నా సమస్యలు ఉంటే క్లియర్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మన జన సైనికులు కానీ నా జిల్లా జన సైనికులు కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ అడ్రస్కి మన Janasena Nellore town address legal cell ఆఫీస్కి వచ్చి మీకు కావాల్సిన సలహాలు కానీ కేసులు కానీ నన్ను నా ఆఫీస్కి వచ్చి.